హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. One small request అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు ఈ వీడియో వచ్చేసి ఒంగోలు శ్రీరామ్ కాలనీలో ఉన్నటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహ ప్రతిష్టలో భాగంగా ఫోర్త్ డే అయితే మీతో అయితే షేర్ చేసుకున్నానండి. ఆల్రెడీ 3 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియో వచ్చేసి ప్రతిష్ఠించినటువంటి విగ్రహాలకి ఈ రోజు పంచామృతాలతో అయితే అభిషేకం అయితే జరుగుతుందండి. అంటే పాలు, పంచదార, నెయ్యి, ఆవు నెయ్యి వీటన్నిటితో పంచామృతాలతో ఈరోజు అభిషేకం అయితే జరుగుతుంది. దానికోసం అని చెప్పేసి ఇక్కడ విగ్రహాలను ఒక్కొక్కటిగా అయితే అందరూ కలిసి పట్టుకొని, అంటే 3 విగ్రహాలు ఉన్నాయి కదా, 3 విగ్రహాలను ఒక్కొక్కరు పట్టుకొని అక్కడ ప్రతిష్టాపన అయితే చేస్తున్నారండి. ఇలా చేసిన తర్వాత ఇంకా వాటికైతే పంచామృతాలతో అభిషేకం అయితే చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి గజస్తంభాలు. ఇవి ముందు రోజు నైటే ఈ గజస్తంభాలను వచ్చేసి ధాన్యాల్లో పెట్టేశారండి. ఫుల్గా ఇవి కనిపించకుండా నిండిపోయేటట్టు అయితే ఫుల్గా ధాన్యాలతో కవర్ చేసేసారు. ఇంకా ఈ రోజు ఫోర్త్ డే వచ్చేసి ఆ ధాన్యాలన్నింటినీ తీసేసి మొత్తం ఎత్తేసి, అంటే వచ్చినటువంటి లేడీస్ అందరూ కలిసి ఆ ధాన్యాన్ని బస్తాల్లోకి అయితే ఎత్తేసారండి. ఫస్ట్ నేను అది వీడియో క్లిప్ అయితే తీయలేదు. ఇంకా అట్లా ధాన్యాల్లో ఎత్తేసి వాటిని పక్కన పెట్టేసి ఈ గజస్తంభాలను కూడా చాలా వెయిట్ అయితే ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి గజస్తంభాలను కూడా అందరూ పట్టుకొని ఇంకా కొంచెం అక్కడి నుంచి కాకుండా కొంచెం అయితే కదపాలంటండి. అందుకని చెప్పేసి ఇంకా దీనికి జేసీబీ వచ్చింది కదా, దానికి ఎందుకులే అని చెప్పేసి లేడీస్ అందరూ పట్టుకొని కదిపితే చాలా మంచిదని చెప్పేసి అందరు కలిపి కొంచెం అటు సైడ్కి కదపడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నారండి. ఇది ఇలా కదిపిన తర్వాత ఇంక ఇందాక ప్రతిష్ఠించినటువంటి విగ్రహాలకి, అంటే ఇంకా విగ్రహాలకు కూడా అభిషేకం అయితే చేయాలండి. ఫస్ట్ అయితే ఇంక ఇదైతే ఆ లేడీస్ అందరూ కలిసి పట్టుకొని కొంచెంగా పక్కకైతే ఇలా జరుపుతూ ఉన్నారు. గుళ్ళో ప్రతిష్ఠించవలసిన ఈ విగ్రహాలను అయితేనేమి, గజస్తంభాలను అయితేనేమి ఎవరైనా సరే అండి, ప్రతి ఒక్క లేడీస్ అయినా ఎవరైనా సరే వీటిని మనం టచ్ చేసినా సరే మనకు అంత మంచి పుణ్యం అయితే వస్తుందండి. ఎందుకంటే కొత్తగా గుడి అనేది స్థాపించారు కదా, కొత్తగా గజస్తంభం వేసిన గజస్తంభం అనేది మనకి ఇంకా గుడి ఎన్ని రోజులు అయితే ఉంటుందో అన్ని రోజులు ఆ గజస్తంభం అనేది గుడికి చాలా ఇంపార్టెంట్ కదా. ఇంక ఈరోజు కొత్తగా కొత్త గజస్తంభాలని వీటిని ప్రతిష్ట స్థాపిస్తున్నారు కాబట్టి వాటిని ప్రతి ఒక్కరైతే ఒక్కసారి దాన్ని ముట్టుకొని మనకు అట్లా వాటిని కానీ టచ్ చేసినట్లు మనకు అంత ఆశీర్వాదం మంచిదని చెప్పేసి అందరు చాలా మంది అయితే వాటిని కదపడానికి అయితే కొంచెం ట్రై చేస్తూ ఉన్నారండి. నెక్స్ట్ ఇప్పుడు అభిషేకాలు అయితే అభిషేకం చేయడానికి అయితే రెడీ అవుతుంది. అభిషేకం చేయడానికి ముందైతే లేడీస్ తెచ్చుకున్నటువంటివి ఏవైనా సరే పాలు, నెయ్యి, పంచదార ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎవరి పాటికి వాళ్ళైతే విగ్రహాలకి అభిషేకం చేయకుండా మొత్తం అక్కడైతే ఒక కుండల్లో వేసేస్తూ ఉన్నారండి. మొత్తం 5 కుండలు అయితే పెట్టేశారు. ఎవరు తెచ్చారంటే ఒక దాంట్లో పంచదార, ఒక దాంట్లో నెయ్యి, ఒక దాంట్లో పెరుగు, ఇట్లా అన్నిట్లో ఎవరు తెచ్చినా సరే ఫస్ట్ వీటిలో అయితే వేసేస్తున్నారండి. ఇట్లా అన్ని వేసేసిన తర్వాత అంటే డైరెక్ట్గా పాలు అలా తీసుకెళ్లి విగ్రహాల మీద పోసేస్తే అంత గందరగోళంగా ఉంటుందని చెప్పేసి అట్లా అయితే ఎవరు తెచ్చినటువంటివి అన్ని అట్లా వేసేసిన తర్వాత పంతులు గారు అయితే మొత్తం ఆ తెచ్చినటువంటి అభిషేకం వీటన్నిటికైతే ఈ పంచామృతాలు ఏవైతే ఉన్నాయో అందరూ ఏవైతే తీసుకొచ్చారో వాటన్నిటికైతే మంచిగా పూజ అయితే చేస్తున్నారండి.
ఇదం నమః. మూలకి పక్కన పెట్టండి. గ్లాసులో తమలపాకు తీసుకొని హోమగుండానికి బయట పక్క నాలుగు వైపులా నీరు చల్లండి. నవీన శాస్త్రి గారు అక్కడ సిద్ధమేనా?
అలా పూజ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాతనే విగ్రహాలకు అభిషేకం అయితే చేయాలి.
అజితేన్మమగ్రస్తాః నర్మదేన్మమగ్రస్తాః సరస్వతేనమగ్రస్తాః దేవస్సవితః ప్రాసావీః.
అంటే ఇంకా చిన్న చిన్న డిస్పో గ్లాసెస్ ఉంటాయి కదా, ఆ గ్లాసెస్తో తలా ఒక గ్లాసెస్ తీసేసుకొని అన్నీ ఇంకా క్యూలో నించొని అందరైతే పోసేయాలండి. ఇంకా అందుకని చెప్పేసి ఇట్లా అయితే ఇంకా అందరూ తెచ్చుకున్నటువంటివి అక్కడైతే వేసేసారు.
విఘ్నేశ్వరాయ నమః.
చాలా ఎండగైతే ఉందండి. ఆఫ్టర్నూన్ 12 o'clock 1 o'clock అయిపోయింది. ఇంకా మేమందరం అక్కడ టెంట్ కూడా వేశారు. మేమైతే చాలా మంది అక్కడైతే ఉన్నారు, కొంతమంది ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఇంక ఇట్లా పూజ అయితే జరుగుతూ ఉంది వాటన్నిటికీ అభిషేకాలకైతే.
ఫస్ట్ వచ్చేసి ఇక్కడ పంతులు గారు అయితే ఈ పంచామృతాలకు మీద తెచ్చినట్టు పంచామృతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికైతే ఇట్లా పూజ అయితే చేస్తున్నారండి. ఇలా పూజ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఒక్కొక్కరు క్యూలో పెట్టేసి ఇంక ఇలా అభిషేకం అయితే చేసేసుకోవాలి.
ఆదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరే గుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియో శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు.
మనసకామవాకూతిం వాచస్యత్యమసీమహే.
ఆగం రూపమన్నస్య మయి శ్రీశ్వేతాం యథా
కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్తమా.
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ఆపసృజంతు సిక్కాణి చక్లే తవ సమే గృహే.
దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలిని.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆర్ద్రాం కరణే మష్టిం సువర్ణాం హేమమాలిని.
ఇలా పూజ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే గుడి కట్టించిన వాళ్ళు వీళ్ళు అంటుంటారు కదండి, అంటే కమ్యూనిటీ వాళ్ళు వీళ్ళందరూ ఫస్ట్ అయితే జెంట్స్ వచ్చేసి వాళ్ళైతే అభిషేకం అయితే చేశారు. నెక్స్ట్ ఇంకొచ్చినటువంటి లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కటిగా అయితే ఒక్కొక్క డిస్పోజల్ గ్లాస్ తీసేసుకుని అన్ని ఒక్కొక్క కుండలో ఒక్కొక్క గ్లాస్ తీసేసుకుని ఒక్కో దాంట్లో నెయ్యి, ఒక దాంట్లో పెరుగు, ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో పంచదార ఇట్లా అన్ని వేసి పెట్టాం కదా, వీటన్నిటిని అయితే తీసుకొని ఒక్కొక్కరికి అభిషేకం అయితే చేస్తున్నారండి. చాలా రష్గా ఉంది, బాగా ఆఫ్టర్నూన్ కదా, చాలా బాగా మంచి ఎండగా అయితే ఉందండి. నేనైతే కొంచెం ఫ్రీ అయిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే దేవుడు అక్కడే ఉంటాడు కదా, ఇంక ఇలా కొట్టుకోవడం ఇలా తన్నుకోవడం ఇట్లా ఎందుకులే అని చెప్పేసి, అంటే నెట్టేసుకోవడం ఇట్లా ఉంటుంది కదా, ఇదంతా ఎందుకులే అని చెప్పేసి నేనైతే వాళ్ళందరూ కొంచెం వెళ్ళిపోయిన కొంచెం ఫ్రీ అయిన తర్వాత అక్కడ టెంట్ వేశారు కదండి, ఆ టెంట్ కింద అయితే ఉన్నాను. ఇంక ఇలా కొంచెం ఫ్రీ అయిన తర్వాత నిదానంగా వచ్చేసి ఇట్లా నేను కూడా అయితే ఇంకా విగ్రహాలకైతే అభిషేకం అయితే చేస్తూ ఉన్నానండి. ఇది ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ రోజు ప్రోగ్రామ్ వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి కోలాటం అయితే జరిగిందండి. 10 o'clock కల్లా ఇంకా డిన్నర్ అది చేసేసుకొని కోలాటం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ నేను సాంగ్స్ కూడా అయితే మ్యూట్లో అయితే పెట్టేశానండి. ఇంకా ఈ కోలాటం కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఫోర్త్ డే అయితే ఇదేనండి. ఇంకా ఫిఫ్త్ డే లాస్ట్ డే వచ్చేసి బ్రహ్మంగారి ఆరాధన, అంటే బ్రహ్మంగారి పుట్టినరోజు అండి. ఆరాధన చాలా బాగా గ్రాండ్గా అయితే జరుగుతుంది. ఇంకా అది కూడా మిస్ అవ్వకుండా అయితే చూసేయండి. ఎందుకనంటే బ్రహ్మంగారి ఆరాధన అంటే చాలా ప్రాధాన్యతమైనది కదా, ఇది కూడా అయితే చాలా మంచిగా చాలా గ్రాండ్గా అయితే జరుగుతుందండి. రేపైతే ఫిఫ్త్ డే అయితే లాస్ట్ డే అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching.